Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. నాశనమైపోయింది కానీ బాగు చేయబడింది. ఈనాటి ధ్యానాంశం నాశనమైపోయింది గాని బాగు చేయబడింది. ఈనాటి వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాల్గవ అధ్యాయం ఏడు నుండి పద్దెనిమిది వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. ఒక సాయంత్రం నేను నా భార్య బయట డిన్నర్కి వెళ్తున్నాము. మేము ఫ్రీ వేలో వెళుతుండగా ఒక్కసారిగా ట్రాఫిక్ అడ్డు వచ్చేసరికి నేను సడన్గా బ్రేక్ వేసి కారును ఆపాను. ఇంతలో మా వెనుక వస్తున్న కారు ఏమాత్రం తన వేగాన్ని తగ్గించకుండా వచ్చి మా కారును వెనుక నుండి బలంగా గుద్దింది. దేవుని కృప వల్ల ఎవరికీ పెద్దగా గాయాలు కాలేదు, కానీ నా స్పోర్ట్స్ కారు వెనుక భాగమంతా తుక్కు తుక్కు అయిపోయింది. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు నా కారును బాగు చేయడానికి అయ్యే ఖర్చు ఆ పాత కారుకి పెట్టదగింది కాదని చెప్పారు. తర్వాత వారు రిపేరుకయ్యే ఖర్చుకు ఒక చెక్కునిస్తూ, ఒకవేళ నేను ఆ కారును బాగు చేసుకుని దానిని నడుపుకునేటట్లయితే ఆ కారుకి సాల్వేజ్డ్ అంటే బాగు చేయబడింది అని ముద్ర వేయాల్సి ఉంటుందని చెప్పారు. నేను ఆ చెక్కును తీసుకుని నా కారును రిపేర్ చేయించుకున్నాను. ఆ యాక్సిడెంట్ జరిగి ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలయ్యింది. ఇప్పటికీ ఆ సాల్వేజ్డ్ ముద్ర వేయబడిన నా కారు క్రొత్తదానిలా పరుగులు తీస్తూనే ఉంది. నా కారు క్రొత్తదానిలా మార్చబడడం గూర్చి ఆలోచించినప్పుడు నా పాపాలను క్షమించడం ద్వారా ప్రభు నా జీవితాన్ని నూతనపరిచిన విధానం గుర్తొస్తుంది.
అసలు వాస్తవమేమంటే మనమందరము నశించిన వారం, అంటే సాల్వేజ్డ్. మనం దేవుని ప్రమాణాలను అందుకోలేని వారం. కానీ దేవుని కృప వలన మనకందరికీ నూతనంగా చేయబడడానికి అవకాశం ఇవ్వబడింది. మనకు నిత్యజీవ మార్గం చూపడానికి దేవుడు యేసుక్రీస్తును ఈ లోకానికి పంపాడు. కాబట్టి మనమందరం ఈ అద్భుతమైన బహుమానమును మనకు అనుగ్రహించిన యేసును వెంబడిద్దాం. నేటి ధ్యానం: దేవుడు నన్ను బాగు చేస్తాడు మరియు నూతనపరుస్తాడు. ప్రార్థన: దేవా, మేమందరం పాపం చేసినప్పటికీ నీవు మా పట్ల కనికరం గలవాడిగా ఉంటూ మమ్మును నీ బిడ్డలుగా పిలుస్తున్నావు. మా జీవితాల పట్ల నీ చిత్తాన్ని అనుసరించడానికి మాలో ఆశను కలుగచేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: ఆటోమొబైల్ మెకానిక్స్. ఈనాటి ధ్యానాన్ని మన కోసం రాసి పంపినవారు రోడ్నీ హోవెన్, కాలిఫోర్నియా, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.